హాయ్ అండి, ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. షాయ్ తేజ్ హాయ్ అండి, షాయ్ తేజ్ గారు. Vijaya smiley hi sis, how are you? నేను చాలా బాగున్నా సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? టిఫిన్ చేశారా? ఎక్కడి నుంచి? షేక్ జావేద్ హాయ్ అండి, హాయ్. హాయ్ అండి షాయ్ తేజ్ గారు, హాయ్. వెంకటేశ్వరరావు గారు హాయ్ అండి, హలో. ఎక్కడి నుంచి? మేము హైదరాబాద్ నుంచి అండి. లైక్ డన్, బాయ్ సిస్టర్ అంట. ఓ అప్పుడేనా సిస్టర్? ఓకే, వర్క్లో ఉన్నారా? Okay, bye bye. Venkateswararao, మీది గుంటూరా వెంకటేశ్వరరావు గారు? మాది హైదరాబాద్ అండి, హైదరాబాద్ నుంచి అండి వెంకటేశ్వరరావు గారు. ఫిఫ్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. గుంటూరా? Okay okay. Saidulu hi అండి, సైదులు గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఎం శ్రీను హాయ్, కళా గారు హాయ్ అండి, శ్రీను గారు హాయ్, గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ చేశారా? ఎక్కడి నుంచి? Photo Sai Tej super photo, thank you అండి. ఇప్పుడే చేస్తున్నా సిస్టర్, వంట చేస్తున్నా, అందుకే మ్యూట్లో పెట్టాను వీడియో.
మార్టూరా, అది ఊరు పేరా? ఓకే, స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ.